మత్తయి ఐదు పదిహేను చెప్పిన విధంగా, మనుష్యులు దీపమును వెలిగించి గిన్నె క్రింద పెట్టరు, అదిని దీపస్తంభము మీద ఉంచుతారు. అప్పుడది ఇంటిలో ఉన్నవారందరికీ వెలుగునిస్తుంది. వెలుగు యొక్క ఉద్దేశ్యం. దీపం వెలిగించడమే ఒక కారణంతో, చీకటిని తొలగించి వెలుగునివ్వడం కోసం. అదే దీపాన్ని గిన్నె క్రింద పెట్టడమనేది అర్ధరహితం. అలా చేస్తే దీపం ఉద్దేశ్యమే నాశనమవుతుంది. వెలుగుగా ఉండటమంటే ఏమిటి? యేసు తన శిష్యులను లోకానికి వెలుగు అని పిలిచాడు. మత్తయి ఐదు పద్నాలుగు. అంటే ఆశను చూపించే వెలుగు, సత్యాన్ని చూపించే వెలుగు, ప్రేమను నీతిని ప్రతిబింబించే వెలుగు. విశ్వాసులు ఈ లోకంలో దారి చూపించే దీపాల్లా ఉండాలని దేవుని కోరిక. విశ్వాసం కనిపించాలి. Public witness. విశ్వాసమంటే కేవలం హృదయంలో దాచుకోవడం కాదు. భయం వల్ల, సిగ్గువల్ల, నిర్లక్ష్యం వల్ల మన విశ్వాసాన్ని దాచిపెట్టకూడదు. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన మంచి కార్యాలలో విశ్వాసం స్పష్టంగా కనిపించాలి. దేవునికి మహిమ కలగడం. మన వెలుగు ఇతరుల ముందు ప్రకాశించినప్పుడు వారు మన మంచి క్రియలను చూసి మనలను కాదు, దేవునినే మహిమపరుస్తారు. మన జీవితం దేవునికి ఒక సాక్ష్యంగా మారుతుంది. నీ మహిమతో జయించుము. ఆమేన్.